JP9 news కి స్వాగతం. నటి శ్రీదేవి కుమార్తె బాలీవుడ్ బ్యూటీ Janhvi Kapoor ప్రస్తుతం కెరీర్ లో పీక్ స్టేజ్ ని ఎంజాయ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఆమె ఇటు నార్త్ మరియు అటు సౌత్ సినిమా ఇండస్ట్రీలోనూ బిజీ బిజీగా ఉంది. అయితే Janhvi Kapoor ఇటీవల అంబానీ ఇంట్లో జరిగిన వివాహ వేడుకల్లో తళుక్కుమని మెరిసింది. రిలయన్స్ అధినేత అపర కుబేరుడు ముఖేష్ అంబానీ, నీతా అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ తన ప్రేయసి రాధికా మర్చెంట్ తో పెళ్లికి సిద్ధమైన సంగతి తెలిసిందే. జూలై 12న ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ లో జరగనున్న ఆనంద్ రాధిక వివాహ వేడుక చిరస్మరణీయం. అయితే ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ మాత్రం జోరుగా సాగుతున్నాయి. ఈ వేడుకలకు దేశ విదేశాల నుంచి అతిరథ మహారథులు వస్తుంటారు. చాలా మంది ప్రపంచ ప్రసిద్ధ వ్యక్తులు కనిపిస్తారు. ఇటీవలే ముంబైలోని యాంటీలియాలో అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల మమేరు వేడుకను గుజరాతీ సాంప్రదాయంలో ఘనంగా నిర్వహించారు. Janhvi Kapoor కూడా హాజరయ్యారు. ఆమె మెడలో ఆమె దుస్తులకు సరిపోయే అందమైన హారాన్ని ధరించింది. అయితే ఇప్పుడు ఈ నెక్లెస్ ధర హాట్ టాపిక్ గా మారింది. పెద్ద పెద్ద రాళ్లతో ఎంతో ఆకర్షణీయంగా కనిపించే ఈ necklace Hazari Lal legacy jewellery brand కు చెందినది. ఈ నెక్లెస్ ధర ఎంతో అంటే అక్షరాల 52 లక్షలు. ఈ విషయం తెలుసుకున్న నెటిజన్లు బిత్తరపోతున్నారు. సాధారణ మనిషి విలాసవంతమైన ఇంటిని కొనుగోలు చేయగలడని ఈ డబ్బు సరిపోతుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు.